సెకండ్ వేవ్ బిగినింగ్ లో కూడా టాలీవుడ్ కి వసూళ్ల వర్షం ఆగలేదు. వకీల్ సాబ్ తో పవర్ స్టార్ బాక్స్ ఆఫీస్ ను ఊపేస్తే ఏప్రిల్ నుంచి ఆగస్ట్ వరకు ప్రతి ప్రయోగం వసూళ్ల వర్షం కురిపించింది. ఓటీటీలో కూడా తెలుగు సినిమా భారీగానే వెలిగిపోయింది.
టాప్ హీరోల్లో ఫస్ట్ బ్లాక్ బస్టర్ ని ఈ ఏడాది సొంతం చేసుకుంది pawan kalyan. వకీల్ సాబ్ అంటూ తను చేసిన ప్రయోగం కరోనా సెకండ్ వేవ్ కి కాస్త ముందొచ్చి దుమ్ము దులిపింది. తర్వాత లో బడ్జెట్ ప్రయోగాల్లో బట్టల రామస్వామి బయోపిక్ అలానే కిక్కిచ్చింది. విక్టరీ వెంకటేష్ నారప్ప ఓటీటీలో సందడి చేసింది. ఈ ఏడాది కొత్త ప్రయోగాల్లో ఎస్ఆర్ కళ్యాణ మండపం స్లోగా వచ్చి వసూళ్లని స్లోగా సొంతం చేసుకుంది. జాతిరత్నాలు జాంబిరెడ్డి స్టైల్లో వసూళ్ల వరద సొంతం చేసుకుంది. ఓటీటీ, థియేటర్స్ అని తేడా లేకుండా ఈ ఏడాది రెండు ప్లాట్ఫామ్స్ లో తెలుగు సినిమా వెలిగిపోయింది. రాజరాజ చోర అంటూ ఈ ఏడాది శ్రీ విష్ణు హిట్ సొంతం చేసుకున్నాడు. గాలి సంపత్ వర్కౌట్ కాకున్నా రాజరాజ చోర మాత్రం దుమ్ము దులిపింది.